ముందుగా మీ పేరు, మీ డీటెయిల్ చెప్పి స్టార్ట్ చేయండి.
నా పేరు ఎగితే లింగయ్య సార్, గ్రామ పార్టీ అధ్యక్షును, పెంచికల్పేట గ్రామము, ఆత్మకూరు మండలము, హన్మకొండ జిల్లా. సార్, గత ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాను సార్. కాంగ్రెస్ పా ఇంతకాలము పదేళ్ల పాలనలో అన్ని రకాలుగా మీకు తెలిసిందే, ఎన్ స్కామ్లు కానీ, రకరకాల భూముల దందాలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, మొత్తము ఎన్నో వైఫల్యాలు అయిన తరుణంలో ప్రజలు ప్రభుత్వం మారాలి మారాలనే తరుణంలో మా కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పచెప్పిన తరుణంలో మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని సఫలంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలలో సన్నబియ్యం ముందుగా హర్షించదగిన విషయం సార్. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ, ఆ తర్వాత కరెంటు కరెంటు ఉచిత కరెంటు, ఆ తర్వాత రైతు బంధు, రైతు భరోసా, సన్న బియ్యంతో పాటు ఇక ఉచిత కరెంటు, మహిళల ఉచిత బస్సు ఫ్రీ,
సార్ చెప్పండి.
గ్యా గ్యాసు సబ్సిడీ, ఉచిత కరెంటు, సన్న బియ్యము, రై రైతు సబ్ రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా అన్ని రకాలుగా అన్ని సకాలంలో చేసుకుంటూ రైతులకు పంట బీమా ఇవన్నీ సఫలీకృతం చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో గ్రామంలో సీసీ రోడ్లు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో ముందుంటున్నాం సార్. సార్, గడిచిన పదేళ్లలో సన్న బియ్యం ఇవ్వలేదు, ఒక ఇండ్లు కూడా ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడు మేము మా ప్రభుత్వం వచ్చిన కాంచి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యము అన్ని రకాలుగా ముందుండి అన్ని టెన్ టెన్షన్గా ఎటువంటి పారదర్శకంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా సఫలీకృతమవుతున్నాయి సార్. కామారెడ్డి డిక్లరేషన్ సభలో మా అప్పుడు ఎన్నికలకు వచ్చే ముందు ఫార్టీ టూ రిజర్వేషన్ కోసమని ఏదైతే ఉందో ఆ ఫార్టీ టూ రిజర్వేషన్ డిక్లేర్ అయినాకనే ఆ ఫార్టీ టూ రిజర్వేషన్ చేసినప్పటికీ కూడా గవర్నర్ ఆమోదితం తెలపకుండా చావకుండా ఇబ్బందులు పెట్టటువంటి పరిస్థితి మీకు తెలిసినటువంటి విషయం సార్. ఫార్టీ టూ రిజర్వేషన్ అయినాక ఎలక్షన్ పోయి మళ్ళీ ప్రతి గ్రామంలో ప్రతి ప్రతి అన్ని రకాలుగా అన్ని అన్ని మా వందకు వంద సీట్లు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి సార్. మా ప్రభుత్వం మీద చాలా ప్రజలకు నమ్మకం వచ్చింది సార్.
సార్, మరి ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తున్నారు? మీరు గ్రామ అభివృద్ధిలో ఎలా జరుగుతున్నాయి?
సార్, ఎమ్మెల్యే గారు చాలా సిన్సియర్, అన్ని రకాలుగా పారదర్శకంగా ముందుండి యాక్టివ్గా సార్ మాకు ఎమ్మెల్యే గారు ముందుండి అభివృద్ధి సంక్షేమాలే కావచ్చు, అభివృద్ధి పనులే కావచ్చు, అన్ని రకాలుగా శాంక్షన్ చేసుకుంటూ అన్ ఇప్పటి వరకు సీసీ రోడ్లే కానీ, ఇప్పుడు ఇప్పుడు సొసైటీ సహకార సంఘం భవన గోడౌన్ కోసం కానీ ఈరోజు శంకుస్థాపన చేసినటువంటి అంశం మీరు చూస్తూనే ఉన్నారు సార్.
సార్, ప్రజల్లో ఎలా ఉంది సార్ స్పందన? మరి త్వరలో స్థానిక సంస్థలు రాబోతున్నాయి, ఎలా ఉంటుంది ప్రజా తీర్పు?
ప్రజలలో స్పందన బాగానే ఉంది సార్. స్థానిక సంస్థలలో కూడా విజయము ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగిరేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గత పది సంవత్సరాల పాలన ప్రజలు చూసిళ్ళు. ఇప్పుడు కనీసం రెండు సంవత్సరాలలోనే చెప్పినటువంటి పథకాలను ఒకటొకటిగా దశల వారీగా నెరవేరుస్తూ పోతున్నటువంటి అంశం మీకు తెలిసినట్టు అంశం సార్. మీరు కూడా చూస్తున్నారు. అందరికీ ప్రజలలో ఇప్పటికీ మంచి సానుభూతి ఉన్నటువంటి అంశం సార్. ఎస్, వచ్చే ప ఇప్పుడే కాకుండా వచ్చే ప పదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టే అవకాశాలు ఉన్నాయి సార్. ఎందుకంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఆల్రెడీ జరుగుతూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. ఈ రెండేళ్ల కాలంలో ఇంత జరిగిందంటే ముందు ముందు ఇంకా ఎంతో అభివృద్ధి చేసేటువంటి అంశాలు మీరు చూస్తుంటారు సార్.
సార్, నా పేరు మందపల్లి కిరణ్ కుమార్, మండల కార్యవర్గ సభ్యుని. గత బీఆర్ఎస్ పాలనలో ప్రజలను అనేక రకాలుగా మోసాలు చేస్తూ, అనేకమైన కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ ప్రభుత్వం పైన ఎన్నో రకాల విమర్శలు చేసినప్పటికీ ప్రజలు ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే గత పాలకులు దళితుని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి అనేక రకాలుగా మోసం చేశారు. అయినప్పటికీ కూడా ప్రజలు విశ్వాసంతో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఒక నిశ్చితమైన సంకల్పంతో ఖచ్చితంగా కాంగ్రెస్ దానికి పట్టం కట్టారు. ఎందుకనంటే దళితులనే కాదు, ఆ రెండు ఎకరాల భూమి ఇస్తానన్నారు. కాళేశ్వరంలో అనేకమైన దోపిడీ చేశారు. అయినా అసెంబ్లీలో అనేకమైన సీట్లు సాధించుకొని ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది. అసెంబ్లీలోనే కాకుండా పార్లమెంట్లో కూడా ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. నిన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా నవీన్ యాదవ్కు అత్యధికమైన మెజార్టీ ఇచ్చి గొప్ప విజయాన్ని చేకూర్చారు. కేటీఆర్ ఎన్ని అబద్ధాలు చెప్పి ఎన్ని మోసాలు చేసినప్పటికీ కూడా ప్రజలు ఏమాత్రం విశ్వసించడం లేదు. అని అనేకమైన మీడియాను వాళ్ళ దగ్గరలో ఉన్న సంస్థలతోటి నడిపించుకుంటూ ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినప్పటికీ కూడా ప్రజలు చాలా తెలివైన వారు, ప్రతిదీ గమనిస్తున్నారు. ఏది మనకు మేలు జరుగుతుంది, ఏ పార్టీతో అయితే మనకు మేలు జరుగుతుంది, ఏ పార్టీతో అయితే మనకు విలువలు పెరుగుతాయి, మనం ఏ పార్టీకి మనం కష్టపడితే మనకు మన పనులు అవుతాయి అనేది ప్రతిదీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి వ్యక్తి కూడా చాలా రకాలుగా అన్ని మంచి జరుగుతున్నాయని విశ్వసిస్తూ ప్రతిదీ ఆలోచనయుక్తంగా ప్రజల నాడి కరెక్ట్ ఆలోచన చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడుతున్నారు. రాబోయే ఇంకా పది సంవత్సరాలు కూడా ఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ఈ యొక్క పరకాల నియోజకవర్గం రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో అనేకమైన సంక్షేమ పథకాలు ఇప్పటికే పొందుకుని ఉన్నాము. అంతేకాకుండా రోడ్లు, సీసీ రోడ్లు అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, సన్న బియ్యం అయితేనేమి, రుణమాఫీ అయితేనేమి, అంతేకాకుండా సబ్సిడీ గ్యాస్ అయితేనేమి, ప్రతిదీ ప్రతి పేదవారికి అనేకమైన మేలులు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతున్నాయని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
నా పేరు శ్రీనివాసు, నేను గ్రామ పార్టీ ఉపాధ్యక్షుడిని. ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల క్రితం పాలించిన పది సంవత్సరాలు పాలించింది. అయినా కూడా వాళ్ళు ఎటువంటి సంక్షేమ పథకాలు కానీ లేకపోతే అభివృద్ధి ఫలాలు కానీ వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళకు వాళ్ళే బాగుపడ్డారు, వాళ్ళ కుటుంబం వరకే. ఆ నలుగురే ఇవాళ కేటీఆర్, కవిత, కేసీఆర్, సంతోష్రావు, వాళ్ళు నలుగురే బాగుపడ్డారు. కానీ ఈ పేద ప్రజలకు అందించింది ఏమీ లేదు, శూన్యం, అంతా శూన్యం. మా గవర్నమెంట్ వచ్చిన కానీ, మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి ప్రతి ఇంటికి ప్రతి ఒక్క ఫలం అందుతుంది. రేషన్ కార్డులే కానీ, రెండు వందల ఇంట్ల కరెంటే కానీ, ప్లస్ ఇందిరమ్మ ఇండ్లే కానీ, ప్లస్ ఏది రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటి సంక్షేమ పథకాలు ఎన్నో ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి చేరుతున్నాయి. కాబట్టి మా యొక్క గవర్నమెంట్ మీద, మా యొక్క ప్రభుత్వం మీద వాళ్ళు అచంచలమైన విశ్వాసంతో మొన్న జూబ్లీహిల్స్లో జరిగిన ఎలక్షన్లకు ఎలక్షన్లనే తీర్పిచ్చారు, దానికి ప్రకారంగానే తీర్పిచ్చారు. అది ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ రెండు ఒకటే, రెండు పార్టీలు ఒకటే, ఒకటే బొమ్మ మీద ఉన్నాయని చెప్పే ఆలోచనతో ప్రజలు గ్రహించారు. తీర్పు కూడా అలాగే ఇచ్చారు. అత్యధిక మెజారిటీతో మొన్న తీర్పిచ్చినా కూడా బుద్ధి వస్తలేదు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు గ్రహించుకొని, కేటీఆర్ గ్రహించుకొని వాళ్ళ యొక్క తప్పులు ఎప్పుడు ఉంటే సరి చేసుకోవాలని కోరుచున్నాను.